ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మార్కు వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త 24వ అధ్యాయము 46వ వచనము నుండి 53వ వచనము వరకు. లూకా శుభవార్త 24వ అధ్యాయము 46 నుండి 53వ వచనము వరకు. యేసు 11గురు శిష్యులకు ప్రత్యక్షమై వారితో ఇట్లనెను: క్రీస్తు కష్టములు అనుభవించుననియు మూడవ రోజు మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము పాప క్షమాపణము ప్రకటింపబడవలెననియు వ్రాయబడి ఉన్నది. వీనికన్నిటికీ మీరే సాక్షులు. ఇదిగో, నా తండ్రి చేసిన వాగ్దానమును మీకు అనుగ్రహించుచున్నాను. కానీ మీరు పైనుండి శక్తిని పొందునంత వరకు నగరముననే ఉండుడు. పిమ్మట ఆయన వారిని బెతానియా వరకు తీసుకొని పోయి తన చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆయన వారిని ఆశీర్వదించుచుండగా పరలోకమునకు వెడలిపోయెను. వారు ఆయనను ఆరాధించి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగిపోయిరి. అక్కడ వారు ఎడతెగక దేవాలయమున దేవుని స్తుతించుచుండిరి. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి మహిమ కలుగునుగాక.